రాష్టమంతా షాక్ సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక breaking news మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. సుప్రీంకోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. సుప్రీంకోర్టు ఒక కీలక తీర్పును విడుదల చేస్తూ మనకి సంచలన ఆదేశాలు జారీ చేసింది ఇక్కడ చూస్తున్నాం. ప్రధాన ఎన్నికల కమిషనర్ సిఈసి ఎన్నికల కమిషనర్ల ఎంపిక కమిటీ నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని సీజేఐని తప్పించడాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ల విచారణ ధర్మాసనం నుంచి సీజేఐ తప్పుకుంటూ మనకి కీలక శాఖ అయితే ఇవ్వడమే జరిగింది. సో ముఖ్యంగా మనకి దీనిపై కీలక తీర్పు అయితే ఇవ్వనుంది. ముఖ్యంగా ఈ యొక్క ప్రధాన ఎన్నికల కమిషనర్ ఖచ్చితంగా సో ఈ యొక్క విచారణలో ఉండాలి అని చెప్పి ఒక కీలక నిర్ణయం చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, తప్పించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ల విచారణ ధర్మాసనం నుంచి సీజేఐ జస్టిస్ సంజీవ్ ఖన్నా మంగళవారం తప్పుకున్నారు. సో ఆ ధర్మాసనంలో సీజేఐతో పాటు జస్టిస్ సంజయ్ కుమార్ అయితే మనకు ఉండడం అయితే జరిగింది. సో ముఖ్యంగా ఈ పిటిషన్కి సంబంధించి సుదీర్ఘ విచారణ అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా ఎన్నికలకు సంబంధించి పకడ్బందీగా దేశవ్యాప్తంగా నిర్వహించడంలో సీజేఐ పాత్ర మనకి ముఖ్యంగా ఉంటుందని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో మొత్తంగా దీనికి సంబంధించి ఈ కేసును సీజేఐ మరో ధర్మాసనానికి బదిలీ చేస్తూ కీలక తీర్పు అయితే ఇవ్వనుంది అని చెప్పి ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.